గురజాల పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ వద్ద బహుజన ఉద్యమ సూర్యుడు మాన్యశ్రీ కాన్సీరాం విగ్రహ ప్రతిష్ట భూమి పూజ కార్యక్రమాన్ని మాన్యశ్రీ కాన్సీరాం గురజాల మండల కమిటీ ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గురజాల నియోజకవర్గం ఎమ్మార్పీఎస్ నాయకులు పేరుపోగు సైదులు, రామారావు, చిన్న ఓబయ్య, సామేలు, వెంకటేశ్వర్లు, శ్రీనివాసరావు, జ్ఞానయ్య, పవన్ కుమార్, సూరి, రత్నాకర్, మార్క్, బహుజన పార్టీ నాయకులు పాల్గొన్నారు.
కాన్సీరాం గారి విగ్రహాన్ని స్థాపించుకోవడానికి ఈరోజు భూమి పూజ జరిగింది. ప్రతి ఒక్కరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరూ కూడా దీనికి సహకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాము. ఏ మతాలు కులాలు ఏమీ లేవు. ఈయన మహనీయుడు కాబట్టి ఈయన స్మరించుకోవడం మనకెంతో ధన్యకరం. అందరూ కూడా కలిసికట్టుగా రావాలని, దీన్ని జయప్రదం చేయాలని అందరినీ కోరుకుంటున్నాము. ఇంతటితో ఈ మాటలు ముగిస్తున్నాం. చాలండి. ఈరోజు palnadu జిల్లా గురజాల నియోజకవర్గంలో మహనీయుడైన కాన్షీరాం గారి విగ్రహానికి శంకుస్థాపన జరుగుతుంది. ప్రజలందరూ కూడా, బహుజనులందరూ కూడా దీనికి సహకరించాలని. ఇది ఏ పార్టీలకి సంబంధించిన విషయం కాదు. ఆయన బహుజనుల కోసం ఎంతో పాటుపడ్డ వ్యక్తి. ఆయన అసెంబ్లీ వరకు మరి దళితులు తీసుకుపోయిన వాడు. ఆయనకి ఎంతైనా మనం ఈ కార్యక్రమం చేయాల్సిన బాధ్యత మనకు ఉంది కాబట్టి ప్రతి వాళ్ళు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. జోహార్ కాన్షీరామ్.